హాయ్ అండి నమస్తే వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ నేను చాలా బాగున్నాను ఫస్ట్గా మీ అందరికీ కూడా హ్యాపీ సండే ఫ్రెండ్స్ ఈ సండే రోజున ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి ఏంటని తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే మీ అందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అనమాట ఫ్రెండ్స్ అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి అలానే ఈ రోజు లేటెస్ట్ అప్డేట్ ప్రకారం బంగారం మరియు వెండి ధరలు తెలుసుకునే ముందు యాజ్ యూజువల్గా నాదొక చిన్న రిక్వెస్ట్ మీకు గనికి గోల్డ్ అండ్ సిల్వర్ ప్రైజెస్ అప్డేట్ నచ్చినట్ అయితే లాస్ట్లో తప్పుకుంటూ ఒక లైక్ చేయండి అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నా లేదు అంటే ఇంకా మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక రెగ్యులర్ ఇలా గోల్డ్ అండ్ సిల్వర్ ప్రైజెస్ అప్డేట్స్ కోసం ఇంకా లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పుకుంటే నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి ఓకేనా ఎందుకంటే బంగారం వెండి ధరలు తెలుసుకోవాలని చాలా మందికి ఉంటుంది కదా సో అందులో కొంతమందికి అయినా మన అప్డేట్స్ వల్ల యూజ్ అవుతుంది సో ఇంకా ప్రెజెంట్ ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం ధరలు చూసినట్టయితే రెండు రాష్ట్రాలు ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర తొంభై ఒక వెయ్యి నాలుగు వందల రూపాయలైతే ఉంది అలానే మనం చూసినట్టయితే ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర డెబ్బై మూడు వేల నూట ఇరవై రూపాయలు ఉంటే ఇరవై రెండు క్యారెట్లలో ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి తొమ్మిది వేల నూట నలభై రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్ ఈ మనకి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు ఇంకా మనం ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర డెబ్బై తొమ్మిది వేల ఏడు వందల అరవై ఎనిమిది రూపాయలు ఉంటే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాల్లో మనకి ఈరోజు తొంభై తొమ్మిది వేల ఏడు వందల పది రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్ నిన్నటికి ఇప్పటికీ మనం చూసినట్టయితే బంగారం ధరలు ఎటువంటి మార్పు లేదు ఈరోజు బంగారం ధరలు అనేవి స్థిరంగా ఉన్నాయి ఇంకా వెండి విషయానికి వచ్చినట్టయితే ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి వన్ కిలో వెండి ధర వచ్చేసి ఒక లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు అయితే ఉందన్నమాట నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలు తగ్గి సారీ బంగారం ధరలు స్థిరంగా ఉంటే బంగారం ధరలతో పాటు వెండి ధరలు కూడా స్థిరంగా ఉన్నాయి ఫ్రెండ్స్ సో చూసారు కదా ఈ సండే రోజున ఆంధ్ర మరియు తెలంగాణలో ఉండేటటువంటి బంగారం మరియు వెండి ధరలు ఇవే అనమాట ఫ్రెండ్స్ మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను సో టేక్ కేర్ థ్యాంక్ సో మచ్ ఫర్ వాచింగ్ హ్యావ్ ఏ గ్రేట్ సండే